పండుగోతులా ఉన్నావురా చెమటలతో. చిన్ని, నీకు అసలు కుల్ఫీ చేయడం వచ్చారా?
కుల్ఫీ అమ్మా చూద్దాం. మరి మొహంలో పెట్టావు.
అరే చిన్ని, ఏం చేస్తున్నావురా?
ఈరోజు చాలా రోజులకి యూట్యూబ్లో వీడియో చేస్తున్నా, long length video. Kulfi sweet items kulfi చేద్దాం అనుకుంటున్నా. మూకిడి లేని లేవు, ఎందులో చేయాలో అర్థం కావట్లేదు. ఇందులో అయితే కర్రీస్ వండుతా డైలీ. ఇందులో పాలేస్తే ఇరిగిపోతే ఏమో డౌట్గా ఉంది, అందుకే బాగా తోముతున్నాను. తోమి ఈరోజు కుల్ఫీ చేయబోతున్నాను. సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే, ఎటువంటి ఖర్చు లేకుండా, అంటే ఎటువంటి అంటే అవుతుంది ఖర్చు లేకుండా అవుతుంది, కానీ ఇంట్లో ఉన్న వాటితో చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే చాలా రోజులు వీడియో చేస్తున్నా కాబట్టి వీడియో లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఈ మూకిడిని శుభ్రంగా తుడుచుకున్నాం కదా, కడిగేసుకున్నాము. దీన్ని పొయ్యి మీద పెట్టి చేసేద్దాం. వచ్చేయండి వచ్చేయండి. ఫస్ట్ అయితే ఏం కావాలో చూద్దామా రండి. ఇది జీడిపప్పు బాదం పప్పులు నానబెట్టేసాను ఇలాగ నీళ్ళల్లో, నానబెట్టి పక్కన పెట్టేసుకుందాం. ఇక్కడేమో పాలు, ఇలా మీగడు ఉంది కదా, ఫ్యాట్ ఉన్న పాలు, ప్యాకెట్స్లో కూడా ఫ్యాట్ ఉన్న పాలు కావాలంటే ఇస్తారు. ఇలా మీగడు ఉన్నదే తీసుకోవాలి, అప్పుడు కుల్ఫీకి బాగుంటుంది. మా ఆయనేమో ఈ ఇందులో పోయి కుల్ఫీ ఇందులో చేయంటున్నారు, బాగుంటుందా? బాగోదు. చెప్పడం మర్చిపోయా, షుగరు ఇలైచి కూడా వేసుకోవాలి, బాగుంటుంది ఫ్లేవరు. షుగర్ అయితే కావాల్సినంత వేసుకోండి. ఫస్ట్ పొయ్యి వెలిగించి మూకిడి పెట్టేసుకోవాలా.
అరే పాలు ఇరిగితే ఏం చేస్తావురా మూగిళ్ళో?
నిజంగా కర్రీస్ వండేది అది నాకు డౌటే ఉంది, చూద్దాము. ఇరగకపోతే హ్యాపీ, ఇరిగితే ఏం చేయలేము. ఇప్పుడు సమ్మర్ కదా, బయట చేసేటి నీట్గా చేయరు, బాగోవు కూడా, చాలా వింటూనే ఉంటాం. బల్లిలు, బొద్దింకలు, పాము పిల్లలు అని ఎన్నో వస్తూ ఉంటాయి ఐస్ క్రీమ్స్లో. ఇలా ఇంట్లోనే ఈజీగా కొంచెం టైం కేటాయించి చేసి పిల్లలకి పెడితే హ్యాపీగా మనము తినొచ్చు, పిల్లలు కూడా తింటారు. ఇప్పుడు పాలు పోసుకుందాము. దగ్గర దగ్గర అర లీటర్ ఉంది పాలు, అర లీటర్ పైనే ఉన్నాయి. ఈ పాలు బాగా మరిగి చిక్కపడాలి, కలుపుతూనే ఉండాలి, లేకపోతే అడుగంటుకుపోయిద్ది. పక్కన పాలు మరుగుతున్నాయి కదా, ఈలోపు మనం నానబెట్టుకున్న జీడిపప్పు బాదం పప్పు ఇందులో వేసేసుకుందాము. ఇలాచి గింజలు తీసి వేసుకుందాం. ఇవి వేస్తే మళ్ళీ తగులుతూ ఉంటాయి, బాగోవు. ఇలా వేసుకొని దీన్ని మెత్తగా మిక్సీ పట్టేద్దాం. ఇలా మెత్తగా కొన్ని నీళ్ళు పోసి పేస్ట్ పట్టేయాలి. కొంచెం బర్గ్ కావాలన్నా మనం అలా పట్టుకోవచ్చు. నేనైతే ఇలా చేశాను.
అరే అచ్చం పండుగోతులా ఉన్నావురా చెమటలతో, ఏం పని చేసావని?
మరి వంటగదిలో చెమటలు పట్టకపోతే రసం సాంబార్ కారుతుందా? ఇది పాలు మరుగుతున్నాయి, దీన్ని ఇలా కలుపుతూనే ఉండాలి. కొంచెం దగ్గర పెట్టు. ఇలా బాగా కలుపుతూనే ఉండాలి, ఇలా మరుగుతూ ఉంటాయి. ఫోర్ స్పూన్స్ షుగర్ వేసుకుందాం, మీరు కావాలంటే బెల్లమైన వేసుకోవచ్చు. కలుపుతూనే ఉండాలి ఇలాగా, దగ్గర పడే కొద్దీ మనకు రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు బాగా దగ్గరికి అయింది కదా కొంచెం. ఇప్పుడు మనం పట్టుకున్న జీడిపప్పు బాదం పప్పు పేస్ట్ వేసేద్దాం.
ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. దగ్గర పడిపోతుంది. మనం తొందరగా కొంచెం ఇలా పలుకులు పలుకులే ఉండాలి. తింటూ ఉంటే ఆ పలుకులు తగులుతూ ఉంటే కమ్మగా ఉంటుంది. చూసారా, కొంచెం చిక్కు పడుతుంది. ఇంకొంచెం
అరే చిన్ని, నీకు అసలు కుల్ఫీ చేయడం వచ్చారా?
కుల్ఫీ చేయడం వచ్చు, చాలాసార్లు చేశాను నేను.
మరి నాకు ఎప్పుడు నాకు పెట్టలేదు కుల్ఫీ.
అంటే నేనే తినేసాను, కొంచెమే చేసుకున్నా సరిపోలేదు.
ఇప్పుడు ఇదన్నా నువ్వే తింటావా, అందరికి పెడతావా?
ఏ అందరికి పెడితే సారీ.
సరే ఓకే.
ఇప్పుడు ఇదైతే అయిపోయింది. చూసారా, ఈ కొంచెం చిక్కుపడాలి ఇలా ఈ మాదిరి. ఇది చల్లబడ్డాక కొంచెం ఇలా చిక్కబడుతుంది. కొంచెం నా దగ్గర ఇంట్లో ఉన్న వాటితో ఇంట్లో ఉన్న వాటిలోనే పోస్తున్నాను. ఇగోండి గ్లాసులు, ఇది రెండు ఈ గ్లాసులు. కుల్ఫీ మౌల్డ్ నా దగ్గర లేదు, ఇంట్లో ఉన్న వాటిలో. ఇప్పుడు ఐస్ క్రీమ్ పుల్లలు ఉన్నాయి కదా, ఇవి ఆ గ్లాసులో పెడితే నిలవు. ఇది ఒక పది సెకండ్లు పది నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత కొంచెం ఫ్రీజ్ అయిన తర్వాత ఈ పుల్లలు పెడితే అవి నిలుస్తాయి, లేదా కింద పడిపోతాయి.
నీకు ఇంత ఐస్ క్రీమ్ పుల్లలు ఎక్కడీరా?
ఇవా పక్కింటి ఆవిడని అడిగాను, ఇంట్లో లేవు చేద్దామని చెప్పి, ఇక్కడ తీసుకుందామంటే దొరకవు, అందుకే పక్కింటి ఆవిడని అడిగితే ఇచ్చింది. నా దగ్గర బటర్ పేపర్ లాంటివి ఏం లేవు, ఇంట్లో ఉన్న ఈ పేపర్ అయితే పెడుతున్నాను. ఇలా కూడా పెట్టేసుకోవచ్చు, ఎలాగైనా ఫ్రీజ్ అవ్వాలి కదా. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకుందాము. మీరందరూ వీడియోలో చూస్తారని నిన్ననే ఫ్రిడ్జ్ క్లీన్ చేశాను. ఇలా పెట్టుకున్న దాన్ని ఒక పది నిమిషాలు కొంచెం ఫ్రీజ్ అవ్వాలి.
అరే నువ్వు అప్పుడప్పుడు బాగా కష్టపడతావురా, ఎందుకురా అంత కష్టపడతావు?
అంటే అప్పుడప్పుడు కష్టపడాలి, ఎప్పుడు కష్టపడితే బాగోదు కదా. చూసా, ఏదైనా ఐటెం చేస్తే ఎన్ని గిన్నెలు ఉన్నాయో చూడండి.
అదే.
పొద్దునే తోమా బేషన్ నిండా, మళ్ళీ పడ్డాయి. ఫ్రిడ్జ్లో ఒక వన్ అవర్ పెట్టిన తర్వాత కొంచెం ఇలా గట్టిగా అవుతుంది. అప్పుడు మనం ఐస్ క్రీమ్ పుల్లలు ఉన్నాయి కదా, ఇవి స్టిక్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలాగా అప్పుడు నిలబడిపోతాయి పడిపోకుండా. కుల్ఫీ రెడీ అవ్వడానికి చాలా టైం పడుతుంది. మీ ఫ్రిడ్జ్ టెంపరేచర్ ఎంత ఎక్కువలో ఉంటే అంత ఎక్కువలో పెట్టేసి, నేను మార్నింగ్ పెడితే ఈవినింగ్ ఫైవ్ సిక్స్ అయింది. ఇలాగా మనకి కుల్ఫీ రెడీ అవ్వడానికి ఎక్కువ టైం అయితే పడుతుంది. ఫ్రిడ్జ్ ఎక్కువలో అయితే పెట్టేసి మనం పెట్టాలన్నమాట. లేదు అంటే ఓవర్ నైట్ పెట్టుకున్న ఇంకా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇలా అయిపోయిన తర్వాత మనం తీసి జాగ్రత్తగా పీసులు కట్ చేసేసుకోవాలి. అంతే, కుల్ఫీ రెడీ అయిపోతుంది. ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు, హెల్దీగా. ఇప్పుడు సమ్మర్ వస్తుంది కాబట్టి కొంచెం టైం కేటాయించి ఇంట్లోనే చేసుకున్నాం అనుకోండి, హెల్దీగా మనము హ్యాపీగా తినేయచ్చు, పిల్లలు కూడా తినేస్తారు. చాలా చాలా బాగున్నాయి అనమాట. ట్రై చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.